ఈ సీసీ కెమెరా ప్రత్యేకత ఏంటంటే, మామూలుగా సీసీ కెమెరాల వీడియోలో అది రికార్డ్ అవుతుంది, కానీ దీంతో పాటు దాన్ని సౌండ్ చేస్తూ ఎవరన్నా దొంగలు వచ్చినా కూడా అలర్ట్ చేస్తుంది. వంద మీటర్ల పైన దీని వాయిస్, దీని సౌండ్ కూడా వినిపిస్తుంది. అలాగే ఇందులో ఆ పరిసర ప్రాంతాల్లో మాట్లాడే ఆడియో కూడా రికార్డ్ అవుతుంది. దాని పక్కనే దీనికి సోలార్ ప్లాంట్తో కనెక్టివిటీ చేయడం జరిగింది. దాని వర్కింగ్ చూశారు కదా ఎలా ఉందో. ఇది నూతనకల్ మండలం ఎర్రబాడు సమీపంలో ఉన్న ముకుందాపురం గ్రామం. తెలిసిన ఉంటే ఇక్కడికి రావడం జరిగింది. అన్న వాళ్ళు డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తున్నారు. అలానే మంచి సాంప్రదాయ పంటలు, పాత పద్ధతిలో పాతకాల పంటలన్నింటినీ పండిస్తూ అధునాతక అధునాతన వాడక పరికరాలన్నింటినీ వాడుకుంటూ స సేంద్రియ ఎరువులతోనే వ్యవసాయం చేయడం జరుగుతుంది. పెసర చేను అన్ని రకాల పంటలు పండిస్తున్నారు. పాతకాల పంటల్ని పెసర, శనగ, అలానే పెసలు కూడా చాలా టేస్ట్ ఉన్నాయి. ఈ సీజన్లో తిన్న ఫస్ట్ పెసరకాయలు. అలాగే కోతల బెడద నుంచి రక్షించుకోవడానికి కుక్కను కూడా జారటం జరుగుతుంది. ఇది నూతనకల్ మండలం దగ్గరలో ఉన్న ఎర్రబాడు గ్రామం, ఎర్రబాడు సమీపంలో ఉన్న ముకుందాపుర గ్రామం. తెలిసిన అన్న వాళ్ళ ఫామ్ దగ్గరకు వచ్చాను. డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తున్నారు. పది పదిహేను ఏళ్ళకే ప్రైవేట్ ఉద్యోగాలు చేసే అందరూ కూడా వాటిని కాకుండా తన సొంతంగా ఇలాంటి ఫామ్ చేసుకుంటే ఆహార ఉత్పత్తికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలానే వాళ్ళు కూడా స్వయం సమృద్ధి పొందడానికి కూడా ఉపయోగపడుతుంది. వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి అది తక్కువ వేతనాలకే అనేక ఇబ్బందులు పడుతూ ప్రైవేట్ ఉద్యోగాలు చేయడం కంటే ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఇవి నాటుకోళ్ళ పెంపకం ఇలాంటివి చేస్తే.